విశాఖపట్నంలో చంద్రబాబు పర్యటిస్తున్నారు. కేజీహెచ్ మెడికవర్ ఆసుపత్రిలో బాధితులను పరామర్శించిన చంద్రబాబు అక్కడి నుంచి Atchutapuram ఎసైన్షియా ఫార్మా కంపెనీకి చేరుకున్నారు. అక్కడ ప్రమాదం జరిగిన తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు.
మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు. ఇప్పుడు ధైర్యంగా ఉన్నాడు, తిని బాగానే ఉన్నాడు. మీరు చంద్రశేఖర్
టీచర్స్ విజయనగరం బొబ్బిలి
ఎస్కోట్ అతనా? బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను.
వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు twenty four percent burn sir. ఇది sir twenty four percent.
బాగానే ఉన్నాడమ్మా, బాగానే
Ten percent sir ten percent burn sir, but ten years eye injury ఉంది sir.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ Percent eye injury ఉంది అక్కడ, చూశాను, మాట్లాడాడు.
మాట్లాడుతున్నాను ట్రీట్మెంట్ sir.
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట ఎస్కోట నియోజకవర్గం నుంచి మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
L photo sir.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
Last Konakalla ఇక్కడ సార్, నారాయణరావు సార్, కొండల.
K నారాయణరావు.
ఇది six.
Seventeen percent, twenty four percent burn sir. And
hands ఇవన్నీ.
hands sir.
విశాఖపట్నంలో చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. కేజీహెచ్ అలాగే మెడికవర్ హాస్పిటల్స్ లో ఉన్నటువంటి బాధితులను ఆయన పరామర్శించారు. ఇక అక్కడి నుంచి Atchutapuram ఎసైన్షియా ఫార్మా కంపెనీకి చేరుకోవడం జరిగింది. అక్కడ ప్రమాదం జరిగినటువంటి తీరును అధికారులు అడిగి తెలుసుకున్నారు సీఎం చంద్రబాబు.
తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎటు జరిగిందని? జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తావు? ఇంజనీరా? ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? ఏమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యాడు. వచ్చినప్పుడు షాక్లో ఉన్నాడు సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిపోయాడు. సెంట్రల్ లైన్ వేసి treatment sir.
Majority shock ఉన్నాడు
He was in shock, now he improve now.
ఉన్నాడు అదే ఆయన కూడా ట్రైనింగ్ ఏం తెలియదే, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
Normal అయిపోయాడు సార్. మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ సార్, ఆ బ్లాస్ట్ వల్ల బర్నర్స్.
Jagadeeswararao గారు sir, seventeen percent Burns ఉంది sir, seventeen percent face and body.
You will also come out.
Is able to speak, sir, conscious, stable. Yes sir, conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు sir.
Seventeen percent, twenty four percent burns and with tomorrow the patient surgery
Hands ఇవన్నీ
hands
similar cases ఏదన్నా కెమికల్ కాబట్టి.
Not chemical, sir. Maybe sir can interact with the patient. Sir can interact.
ఏ తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎక్కడ జరిగిందని?